హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మీరంతా నువ్వు నాకు సొంతం సీజన్ టూ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, అయితే ఈ రోజు నుండి ఆ సిరీస్ని నా ప్రాణం నువ్వే అనే నేమ్తో స్టార్ట్ చేయబోతున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, సీజన్ వన్లో ఏం జరిగిందో ఒక్కసారి రివైండ్ చేసుకుని సీజన్ టూలో ఏం జరగబోతుందో చూద్దాం. ఎవరైనా కొత్తగా ఈ స్టోరీని చదివే వాళ్ళుంటే ఇది అర్థం కావాలి అంటే ముందు నువ్వు నాకు సొంతం స్టోరీ వన్ని చదవండి. ఇక స్టోరీలోకి వెళ్తే కొన్ని సంవత్సరాల తర్వాత అమెరికా టెక్సాస్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో, బాబోయ్ ఈరోజు ఎవడికి మూడిందో, రామ్ సార్ చాలా అంటే చాలా చాలా కోపంగా ఉన్నారు అని అన్నారు అక్కడే ఉన్న ఒక స్టాఫ్ మెంబర్. ఇంకొకడు, బ్రో ఈరోజు ఇంకా జాను మేడం రాలేదు చూసావా సార్, అందుకే కోపంగా ఉన్నారనుకుంటా అన్నాడు వాడు. ఇంతలో అక్కడికి వచ్చింది ఒక అమ్మాయి. చూడ్డానికి వైట్గా సిల్కీ హెయిర్తో jeans pant and black shirt వేసుకొని హెయిర్ని లూజ్గా వదిలేసి చెవులకి స్టడ్స్ పెట్టుకొని ఒక చేతికి డైమండ్ బ్రాస్లెట్ వేసుకొని ఇంకొక చేతికి రోలెక్స్ వాచ్ పెట్టుకొని మెడలో సింపుల్ చైన్ వేసుకొని పెదాలకి లైట్గా లిప్స్టిక్ రాసి ఫుల్ పర్ఫ్యూమ్ కొట్టుకొని అక్కడికి ఎంట్రీ ఇచ్చింది జాను. అదే మన జానకి. సో ఆ రామ్ మన శ్రీరామే. జాను అక్కడికి వచ్చి బయట నిలబడి ఉన్న వాళ్ళని చూసి, ఏమైంది, ఎందుకందరూ ఇలా బయట నిల్చున్నారు అని అడిగింది నవ్వుతూ. వాళ్ళు, రామ్ సార్ లోపల చాలా కోపంగా ఉన్నారు మేడం, మాకు చాలా భయం వేస్తుంది లోపలికి వెళ్ళాలి అంటే అని చెప్పారు అందరూ కలిసి. జాను హో ఇంతేనా, సరే అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళింది వయ్యారంగా. లోపలికి వెళ్ళిన జాను తన ఆఫీస్ పరిస్థితి చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ఆఫ్టర్ టూ డేస్ రామ్, అమ్మా నేను అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను అన్నాడు బేస్ వాయిస్తో. నేత్ర, చెప్పు నాన్న ఏంటి విషయం అని అడిగింది ప్రేమగా. రామ్, నేను జానుని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా అన్నాడు సీరియస్గా. నేత్ర, ఏంటి రామ్ నువ్వనేది, మరి మై అంటున్న తన మాట పూర్తి కాకముందే రామ్, అమ్మా నేను నిర్ణయం తీసేసుకున్నాను, ఇది ఫిక్స్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. అప్పటి వరకు అక్కడే ఉండి అదంతా విన్న మైథిలి గుండె వెయ్యి ముక్కలైంది. ఇక భీమిలి బీచ్ అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది ప్రణతి. ముఖంలో బ్రతకాలి అన్న ఆశ లేదు. ఏడుస్తూ అలా నడుచుకుంటూ సముద్రంలోకి వెళ్ళిపోతుంది ప్రణతి. దూరం నుంచి ప్రణీత్ అరుస్తున్నా కూడా అస్సలు పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతుంది ప్రణతి. ప్రణీత్ పరిగెత్తుకుంటూ వచ్చి ప్రణతిని ఆపి, ఏమైంది ప్రణతి, ఇప్పుడు ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు అని అడిగాడు కోపంగా. ప్రణతి, వదులు బావా, నేను బ్రతకను, నాకు బ్రతికే హక్కు లేదు, నా వల్ల నాన్నకి పెదనాన్నకి మామయ్యకి అవమానం తప్ప ఇంకేం ఉండదు అని చెప్పింది ఏడుస్తూ.
ప్రణీత్, అసలు ఏమైందో చెప్తేనే కదా మాకు తెలుస్తుంది, చెప్పు ప్రణతి ఏమైంది అని అడిగాడు లాలనగా. ప్రణతి, నేను మోసపోయాను బావా, దారుణంగా మోసపోయాను అని చెప్పింది ఏడుస్తూ. ప్రణీత్, అసలు ఏమైందిరా, ఎవరు నిన్ను మోసం చేశారు అని అడిగాడు కోపంగా. అప్పటికే తన కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ప్రణతి, వాడి పేరు వైభవ్, నన్ను లవ్ చేశానని చెప్పి నన్ను ప్రెగ్నెంట్ చేసి ఇప్పుడు నాకు వాడికి సంబంధం లేదు అని చెప్తున్నాడు బావా అని చెప్పింది ఏడుస్తూ. అది విన్న ప్రణీత్ మనసు వెయ్యి ముక్కలైంది. After few years Vishalakshi junior college, Visakhapatnam. రే, ఈరోజు మన క్యూట్ కపుల్ ఇంకా రాలేదేంట్రా? అయినా ఏ మాటకి ఆ మాటే కానీ మైథిలి ఉంటుందిరా, నిజంగా రామ్ గాడు ఎక్కడో మచ్చేసుకొని పుట్టేశాడు అని అన్నాడు ఒక అబ్బాయి. ఏం రామ్కి ఏం తక్కువ, హాలీవుడ్ హీరోలా ఉంటాడు. నిజానికి చెప్పాలి అంటే మైథిలినే లక్కీ అలాంటి వాడిని పట్టేసినందుకు అని చెప్పింది ఇంకొక అమ్మాయి. వీళ్ళు ఇలా ఎవరి మాటల్లో వాళ్ళుంటే అప్పుడే కార్లో ఎంట్రీ ఇచ్చారు రామ్ అండ్ మైథిలి. ఇప్పుడు రామ్ అండ్ మైథిలి చదివేది ఇంటర్ ఫస్ట్ ఇయర్, ప్రణీత్ ఏమో టెన్త్ క్లాస్ అండ్ ప్రణతి ఏమో నైన్త్ క్లాస్. అంటే నిజానికి మైథిలి పాప కూడా టెన్త్లో ఉండాలి, కానీ రామ్ని వదిలి ఆ టైంలో కూడా ఉండలేక శ్రీతో స్పెషల్ రికమెండేషన్ చేయించుకొని మరీ ఒక క్లాస్ జంప్ అయింది. సో అలా మన రామ్కి ఈక్వల్గా వచ్చేసింది మైథిలి పాప. రామ్ మైథిలి నడుచుకుంటూ క్లాస్లోకి ఎంట్రీ ఇచ్చారు. రామ్ బాయ్స్ రోలోకి వెళ్ళి ఒక అబ్బాయి పక్కన కూర్చున్నాడు. రామ్, రే రాజ్, ఏంటి ఈరోజు విశేషాలు అని అడిగాడు నార్మల్గా. రాజ్, ఏముంటాయిరా నథింగ్ అని చెప్పాడు భుజాలు ఎగరేస్తూ. రామ్, ఓ నథింగా, మరి ఇంతకుముందు నువ్వు ఆ మీనా కలిసి నా గురించి మైతో గురించి ఏం మాట్లాడుకున్నారు చెప్పండి అని అడిగాడు కోపంగా. రాజ్ వీడికెలా తెలిసింది అనుకున్నాడు కంగారుగా. రామ్, నాకు అన్ని విషయాలు తెలుస్తాయి, నువ్వేమంత షాక్ అవ్వకు, బ్రేక్లో ఆ మీనా సంగతి చూస్తాను అని చెప్పాడు బేస్ వాయిస్తో. రాజ్ ఏదో చెప్పేలోపు ఫ్యాకల్టీ రావడంతో సైలెంట్ అయిపోయాడు. ఆర్ఎంపీపీ మాన్షన్ బెడ్ మీద పడుకొని ఉన్నాడు శ్రీ. నేత్ర కాఫీతో వచ్చి, లే శ్రీ, ఇంకా లేవకపోతే ఎలా, చూడు రామ్ వాళ్ళు స్కూల్స్కి కాలేజ్కి కూడా వెళ్ళిపోయారు, రిషి అన్నయ్య కూడా రెడీ అయిపోయాడు, లే శ్రీ అని లేపుతుంది. శ్రీ నేత్రని తన మీదకి లాక్కొని, ఏమైంది బంగారం, నేను ఎప్పుడూ లేచానుగా అన్నాడు నవ్వుతూ. నేత్ర, మరి ఏం మాయరోగం వచ్చింది నీకు అని కసిరింది కోపంగా. శ్రీ, ఏం చేస్తాం, నా పెళ్ళాం దర్శనం కోసం అని చెప్పాడు డ్రామాటిక్గా. నేత్ర, అసలు సిగ్గు లేకుండా పోతుంది మీకు, నీకు నీ అంత కొడుకున్నాడు, అయినా కూడా ఇలాంటి వేషాలు ఆపడం లేదు నువ్వు, ఇలా అయితే కష్టం అబ్బా అని చెప్పింది శ్రీ చేతిలో నుంచి తప్పించుకోవడానికి గింజుకుంటూ.
ఇంతలో బయట నుంచి ఏడుస్తున్న ప్రణతి గొంతు విని నేత్ర మొదలు శ్రీ ప్రణతి ఏడుస్తుంది అని చెప్పి శ్రీ నుంచి విడిపించుకొని వెళ్ళింది ప్రణతి దగ్గరికి. హాల్లో ఉంది ప్రణతి ఏడుస్తూ. నేత్ర ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ప్రణతి పక్కన కూర్చుని ఏమైంది బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది ప్రేమగా. ప్రణతి అది అది నాకు అమ్మ కావాలి అని అడిగింది ఏడుస్తూ. నేత్ర అమ్మ ఊరు వెళ్ళిందిగా, ఈవినింగ్కి వచ్చేస్తుందిరా, నువ్వు స్కూల్లో నుంచి వచ్చేసరికి అమ్మ నాన్న ఇక్కడ ఉంటారు అని చెప్పింది ప్రణతిని బుజ్జగిస్తూ. అప్పుడే వెనుక నుంచి అయితే మనం జూన్కి వెళ్దాం, అప్పుడు ప్రణతి కూడా ఏడుపు ఆపేస్తుంది, ఏమంటావత్తా అని అడిగాడు నవ్వుతూ. ప్రణతి కూడా నవ్వుతూ అవును పెద్దమ్మ మనం వెళ్దాం, నేను వెళ్ళి పెదనాన్నతో కూడా మాట్లాడొస్తాను అని చెప్పి నేత్ర బుగ్గన ఒక చిట్టు ముద్దిచ్చి శ్రీ కోసం పరుగులు తీసింది. నేత్ర సీరియస్గా వెనక్కి తిరిగి ప్రణీత్ చేయి మెలేసి అంటే ఇది ఇద్దరి తోడు దొంగల పని అన్నమాట అని చెప్పింది సీరియస్నెస్ నటిస్తూ. ప్రణీత్ అత్త నా బుజ్జి అత్త కదూ, ఏదో ఆ పిచ్చిది అడిగింది కదా అని అని చెప్పాడు చిన్నగా. నేత్ర నా కూతుర్ని పిచ్చిదంటావా, నా కొడుక్కి తెలిస్తే నీ తాట తీస్తాడు అని చెప్పింది నవ్వుతూ. ప్రణీత్ అత్త ముందు వదులు నొప్పిగా ఉంది అని చెప్పాడు పప్పి ఫేస్ పెట్టి. నేత్ర అయ్యో కన్నయ్య సారీ నాన్న అని చెప్పి వదిలేసింది. ప్రణీత్ కూడా నేత్ర బుగ్గ మీద చిట్టి ముద్దిచ్చి శ్రీ దగ్గరికి పరుగు తీశాడు. ఆద్య విక్కీ ఒక ఫంక్షన్ కోసం హైదరాబాద్ వెళ్ళారు. Lucky and Rishi two years back foreign వెళ్ళారు అక్కడ బిజినెస్ చూసుకోవడం కోసం. శ్రావణి అదే రిషి మదర్ కూడా అక్కడే ఉన్నారు. ఇక బ్రేక్ టైంలో మీనా కోసం మొత్తం వెతుకుతున్నాడు రామ్. ఇంతలో రాజ్ రామ్ దగ్గరకు వచ్చి రే అక్కడ అక్కడ మైథిలి మీనని కొడుతుంది అని చెప్పాడు అసూయపడుతూ ఆయాసపడుతూ. రామ్ నవ్వుతూ అయితే నేను రిలాక్స్ అయిపోవచ్చు అనుకుని రాజ్ భుజం మీద చేయి వేసి వాడిని తీసుకుని అక్కడి నుంచి క్యాంటీన్ వెనుకున్న ఖాళీ ప్లేస్కి తీసుకొని వెళ్ళాడు. రాజ్ అయోమయంగా రామ్ ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు అని అడిగాడు డౌట్గా. ఇందాక నా మైథిలి గురించి ఏం మాట్లాడావు ఆ చెప్పు అని అడిగాడు కోపంగా తన షర్ట్ హ్యాండ్స్ పైకి ఫోల్డ్ చేసుకుంటూ. రాజ్ సారీ రా అని చెప్పాడు అక్కడి నుంచి పరిగెడుతూ. రామ్ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తుంటే అప్పుడే తనకి కాల్ వచ్చింది నేత్ర నుంచి. రామ్ అమ్మా ఇప్పుడు ఎందుకు చేస్తుంది అనుకుని లిఫ్ట్ చేసి రామ్ హలో అమ్మ. నేత్ర కన్నయ్య నువ్వు మైథిలిని తీసుకుని ఇంటికి స్టార్ట్ అవ్వు అని చెప్పింది నవ్వుతూ. రామ్ ఏమైందమ్మా అని అడిగాడు కంగారుగా. నేత్ర ఏం లేదు నాన్న, అందరం కలిసి జూకి వెళ్దాం, అందుకే నువ్వు మైథిలి త్వరగా వచ్చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేసేసింది నేత్ర. రామ్ కూడా అక్కడి నుంచి మైథిలి దగ్గరికి వెళ్ళి తనని తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాడు కార్లో.
ఇంటికి చేరిన రామ్ మైథిలిలకి ఆల్రెడీ రెడీ అయ్యి వీళ్ళ కోసమే వెయిట్ చేస్తున్న శ్రీ, నేత్ర, ప్రణీత్ అండ్ ప్రణతిలు కనిపించారు. ప్రణతి రామ్ని చూడగానే శ్రీని వదిలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి రామ్ని హగ్ చేసుకుంది. రామ్, ఏమైంది ఈరోజు నా చెల్లి కొత్తగా కనిపిస్తుంది అని అడిగాడు నవ్వుతూ. ప్రణతి రామ్ చెవి దగ్గరికి వెళ్ళి మెల్లగా ఆ గయ్యాల్ని ఎక్కిరిద్దామని అన్నయ్య అని చెప్పింది మెల్లగా. రామ్ ఏదో చెప్పేలోపు ప్రణతిని కల్పించుకొని ప్రణతి, అన్నయ్య నువ్వేం చెప్పడానికి వీల్లేదు అని చెప్పి కావాలని రామ్ని పట్టుకొని వదలడం లేదు. శ్రీ, నేత్ర, ప్రణీత్ ప్రణతి అల్లరి చూసి నవ్వుకుంటూ ఉన్నారు. మైథిలి మాత్రం కోపంగా చూస్తుంది ప్రణతిని. మైథిలి, ఒసేయ్ నా రామ్ని ఎందుకు పట్టుకున్నావు అంత గట్టిగా? పో పోయి మామనో లేదంటే ఆ ప్రణీత్ గాడినో పట్టుకో అలా అని చెప్పింది కోపంగా ముక్కు పుటాలు ఎగిరేస్తూ. ప్రణతి, నేను వెళ్ళను, నాకు నా అన్నయ్యనే కావాలి. నీకు కూడా ఉన్నాడుగా అన్నయ్య, వెళ్ళి నీ అన్నని పట్టుకో, లేదంటే పెద్ద నాన్నని పట్టుకో, ఎంతసేపు నా అన్నయ్యనే పట్టుకొని ఉండకు అని చెప్పింది సీరియస్నెస్ నటిస్తూ. మైథిలి ఏడుస్తూ రామ్ వైపు చూసింది. వెంటనే రామ్ ప్రణతితో, రామ్ చిన్ని నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళు అని చెప్పాడు ప్రణతితో. ప్రణతి, ఏంటయ్యా నువ్వెప్పుడూ ఇంతే, ఆ కూతంటేనే ఇష్టం నీకు అని చెప్పింది ఏడుస్తూ. మైథిలి, నా రామ్కి నేనంటేనే ఇష్టం అని చెప్పింది నాలుక బయట పెట్టి వెక్కిరిస్తూ. ప్రణతి ఏడుస్తూ శ్రీ దగ్గరికి వెళ్ళింది. శ్రీ ప్రణతిని పట్టుకొని రామ్ మైథిలి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రండి స్టార్ట్ అవుదాం అని చెప్పాడు. రామ్ మైథిలి సరే అని చెప్పి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రీ ప్రణతిని పట్టుకొని, ఏమైంది చిన్ని, నీకు తెలుసు కదా వాళ్ళ సంగతి, మరి ఇంకేంటి అని అడిగాడు సౌమ్యంగా. ప్రణతి, పో పెదనాన్న, నీకు కూడా ఆ కూతంటేనే ఇష్టం అని చెప్పింది పప్పి ఫేస్ పెట్టి. శ్రీ, నాకు నా నలుగురు పిల్లలు సమానమే అని చెప్పాడు ప్రణతిని బుజ్జగిస్తూ. ప్రణతి శ్రీకి దగ్గరగా జరిగి, నాకు తెలుసు మా పెద్దనాన్న బంగారం అని చెప్పింది శ్రీ బుగ్గ మీద ముద్దు పెట్టి. అందంగా నవ్వేశాడు శ్రీబాబు. నేత్ర, మరి నేను అని అడిగింది బొంగమూతి పెట్టి. ప్రణతి, నువ్వు కంచు పెద్దమ్మా అని చెప్పింది నవ్వు ఆపుకుంటూ. నేత్ర, ఏంటి అని అడిగింది కళ్ళు పెద్దవి చేసి కోపంగా. శ్రీని గట్టిగా చుట్టేసుకుని, బాబోయ్ పెద్దనాన్న ప్లీజ్ సేవ్ మీ అని చెప్పింది కళ్ళు మూసుకొని. నేత్ర ప్రణతిని శ్రీ నుంచి దూరం చేసి, ఏమే నిజంగా నాకు నువ్వంతా భయపడుతున్నావా అని అడిగింది ఒక కనుబొమ్మ పైకెత్తి. ప్రణతి వేరి నవ్వుకున్నవి, అంటే పెద్దమ్మ అది అది ఏదో అలా అని చెప్పింది నవ్వుతూ. నేత్ర, నా బంగారమే అని చెప్పింది ప్రణతిని హగ్ చేసుకొని. ప్రణీత్ని కూడా రమ్మని చెప్పి ఇద్దరిని కలిపి హగ్ చేసుకుంది నేత్ర.
నేత్ర, నా బిడ్డలు ఎప్పుడు ఇలానే ఉండాలి అని చెప్పింది నవ్వుతూ. అప్పుడే రెడీ అయ్యి వచ్చిన రామ్ నవ్వుతూ చూస్తుంటే మైథిలి మాత్రం అంటే నన్ను మర్చిపోయావు కదా అత్త అని చెప్పింది ఏడుస్తున్నట్టు నటిస్తూ. నేత్ర, అయ్యో బంగారం అలా కాదురా, నువ్వు రామ్ ఇక్కడ లేరుగా అందుకే ఇలా అని చెప్పింది చిన్నగా. మరైతే నన్ను రామ్ని మామని ఇంకా ఎందుకు పిలవలేదు అని అడిగింది పప్పి వేసి పెట్టి. నేత్ర, నువ్వు రామ్ రండి అని చెప్పింది చేయి చూపిస్తూ. మైథిలి, మరి మామ మామ ఏమైపోవాలి, మామని కూడా రమ్మనత్త అని చెప్పింది శ్రీని చూస్తూ. శ్రీ నవ్వుకుంటూ ఉన్నాడు నేత్రను చూస్తూ. నేత్ర, మీ మామ ఎందుకు మధ్యలో అని చెప్పింది చిన్నగా. మైథిలి, నాకు అదంతా తెలీదు, మామని కూడా రమ్మని చెప్పు, అప్పుడే నేను రామ్ వస్తాం కదా రామ్ అని చెప్పింది రామ్ని చూస్తూ. రామ్ నేత్ర వైపు చూశాడు. నేత్ర ఏదో అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం గమనించాడు రామ్. రామ్ మైథిలిని పట్టుకుని, పదా టైం అవుతుంది, మళ్ళీ మనం మొత్తం జూ కవర్ చేయలేం, సో వెళ్దాం రా, అమ్మా నాన్న చిన్ని ప్రణీత్ పదండి అని చెప్పాడు ముందుకి నడుస్తూ. మైథిలి మాత్రం తన రామ్ చేతిని పట్టుకొని నడుస్తుంది. పాపం తనకి తెలియదు కదా ఈ ఓవర్ పొసెసివ్నెస్ని తనకి తన రామ్ని దూరం చేస్తుంది అని. అందరూ కలిసి హాయిగా జూకి వెళ్ళారు. శ్రీ ముందుగానే చెప్పడంతో ఆ రోజు నార్మల్ పీపుల్కి ఎంట్రీని తీసేశారు. ఎందుకంటే శ్రీకి తెలుసు అంకిత్తో తన శత్రుశేషం పూర్తి కాలేదు అని, తన వాళ్ళ ప్రాణాల విషయంలో ఛాన్స్ తీసుకోకూడదు అని ఇలా ఏర్పాట్లు చేశాడు శ్రీ. ఆరుగురు ఆ డే మొత్తం జూలో బాగా ఎంజాయ్ చేసి తిరిగి ఇంటికి చేరారు. ఇక అమెరికాకు వెళ్తే, హే జాను ఇంకా ఎంతసేపు పడుకుంటావు లే అని బెడ్రూమ్ సర్దుతూ జానుని నిద్రలేపే ప్రయత్నం చేస్తుంది ప్రియ. ప్రేమ్, ప్రియ తనని కాసేపు పడుకోనివ్వచ్చుగా అని భార్యకి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రియ, ఇగో ఇలా మీ గారాబం, అత్తయ్య గారాబం, పెద్దమ్మ గారాబం ఎక్కువయ్యే ఇది ఇలా తయారైంది అని తిరిగి కసిరింది ప్రేమ్ని. ప్రేమ్, నువ్వు ప్లేట్ నా వైపు తిప్పకు తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి, అవునమ్మా ఇంకా రాధాంటీ ఎక్కడ మార్నింగ్ నుంచే కనిపించడం లేదు అని అడిగాడు కాఫీ సిప్ చేస్తూ. ప్రియ కోపంగా ఒక కనుబొమ్మ పైకెత్తి ఈరోజేంటి అని అడిగింది. ప్రేమ్ ఈరోజు అని ఆలోచిస్తున్నట్టు పోజ్ పెట్టి, ఆ గుర్తొచ్చింది, ఈరోజు శనివారం కదా, టెంపుల్కి వెళ్తారుగా, మర్చిపోయాను అని చెప్పాడు నవ్వుతూ. ప్రియ, కర్మ కర్మ, మీ తండ్రి కూతుర్లతో వేగడం నా వల్ల కావడం లేదు అని తల కొట్టుకుని కిచెన్లోకి వెళ్ళింది. తన వెనకే కిచెన్లోకి వెళ్ళాడు ప్రేమ్. అప్పటి వరకు పడుకున్న ట్యాగ్ చేసిన జాను వాళ్ళు వెళ్ళిపోగానే కళ్ళు మూసుకుని తన పిల్లో కింద తడిమి చూసింది. ఒక ఫోటో తన చేతికి దొరకగానే ఆ ఫోటో తీసి తన కళ్ళ ముందు పెట్టుకుని అప్పుడు కళ్ళు తెరిచింది జాను. ఆ ఫోటో వైపు చూసింది నవ్వుతూ. అది రామ్ ఫోటో. జాను బావా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వే నా క్రష్, నా లవ్ అన్నీ. మనం మీట్ అయింది చాలా తక్కువ సార్లు మాత్రమే అని నాకు తెలుసు బావా. కానీ లైఫ్లో ఈ జానకి ఎప్పుడో మిస్సెస్ శ్రీరామ్ నాయుడు జానకిగా మారిపోయింది అని చెప్పింది ఆ ఫోటోని చూస్తూ. ఇంతలో ప్రేమ్ రావడం చూసి వెంటనే ఆ ఫోటో మళ్ళీ కింద పెట్టేసి పడుకున్నట్టు యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో, ఈ రాముడు ఎవరికి సొంతం అవుతాడో అనేది ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.